ఈ లోకంలో చాలా విలువైనటువంటి విషయాలు ఉన్నాయి. ఆ విలువైన విషయాలలో కొన్ని ఏంటంటే, ఒకటి స్నేహం, రెండవది పరిచయాలు. ఈ లోకంలో మనిషి ఎక్కువగా దేనికోసం లేదా మ్యాక్సిమం దేనికోసం పరిగెడుతున్నాడంటే, ఒకటి పరిచయం కోసం లేదా బంధాల కోసం మనిషి పరిగెడుతూ ఉంటాడు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక శ్రేష్టమైన విషయం ఏంటంటే, ప్రతిరోజు కూడా లేదా జీవితంలో ఎంతోమంది కొత్త స్నేహం ఏర్పడుతుంటారు, కొత్త స్నేహితులు ఏర్పడుతూనే ఉంటారు, కొత్త బంధువులు ఏర్పడుతూ ఉంటారు, కొత్త బంధాలు ఏర్పడుతుంటాయి, లేదా బంధాన్ని కలిగించే వ్యక్తులు పరిచయం అవుతారు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, నీవు స్నేహం కోసం, పరిచయాల కోసం పరిగెట్టాల్సిన అవసరం లేదు. ఏ క్షణాన, ఏ దినాన ఎవరు నీ జీవితంలోకి రావాలో, ఏ స్నేహం, ఏ స్నేహితుడు, ఏ బంధం, ఏ వ్యక్తి నీకు రావాలో దేవుడు నిర్ణయిస్తాడు. అయితే ఆ దాన్ని ఖచ్చితంగా పర్ఫెక్ట్గా జరగాలంటే మంచి వ్యక్తులు నీకు సాధనగా చేకూడాలి, తోటిపోటిగా జతకల్పబడాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ వ్యక్తిత్వం, నీ యొక్క గుణం మంచిదైతే నీవు స్నేహం కోసం పరిగెట్టవలసిన అవసరం లేదు. నువ్వు బంధాల కోసం, పరిచయాల కోసం, బంధుత్వాల కోసం పరిగెట్టవలసిన అవసరం లేదు. నీ వ్యక్తిత్వం మంచిదైతే వార్లే ఆటోమేటిక్గా ఒక మంచి మకరందం కోసం ఏ విధంగా అయితే అవతల ఆకట్టుకొని వస్తాయో పువ్వు దగ్గరికి పురుగులు, అలాగే వ్యక్తులు కూడా నీ మనస్తత్వం మంచిదైతే నీ దగ్గరికే వచ్చి చేరుకుంటారు.